శ్రీ గురుభ్యో నమః. నిత్య భగవద్గీత యజ్ఞములో భాగంగా ఈ వేళ మనం కర్మ సన్యాస యోగం ఐదవ అధ్యాయమునందు పద్మూడవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వసి నవద్వారే పురే దేహి నైవ కుర్వన్ననకారయన్. భగవానుడు తెలియచేస్తూ ఉన్నాడు, ఇంద్రియ నిగ్రహము గల దేహదారి మనస్సుచే సమస్త కర్మములను అనగా కర్మ ఫలములను పరిత్యజించి ఏమియు చేయని వాడై చేయింపని వాడై తొమ్మిది ద్వారములు గల పట్టణమగు శరీరమందు హాయిగా ఉండుచున్నాడు అని తెలియబడినది. జీవితము ఆనందముగా ఎట్లు ఉండగలదో ఆ పద్ధతి ఇచ్చట చెప్పబడుతున్నాడు భగవానుడు. ప్రప్రథమమున మనుషుడు తన ఇంద్రియములను స్వాధీనపరుచుకొనవలెను అని మనకు ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. వసి అనగా వసి అనుదాని అర్థం ఇదియే, ఇంద్రియములు వశమందు లేనిచో జగత్తంతయు వశమందు ఉన్నప్పటికీ ప్రయోజనము లేదు అని మనకు ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. ఇంద్రియములు స్వాధీనము లేనిటువంటి వ్యక్తి రాజ్యాధికారి అయినప్పటికీను, పరివార బలగం ఉన్నప్పటికీను, హోదాలు ఉన్నప్పటికీను, ఉన్నత పదవులు అలంకరించినప్పటికీను, చక్రవర్తి తానైనప్పటికీను మనశ్శాంతి ఉండదు అని ఇక్కడ మనకు తెలియపడుతుంది. జన్మరాహిత్యమునకు వారు ఎవరు కూడా అర్హులు కారు అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. ఇక్కడ మనకు ఇంద్రియ నిగ్రహము గలవానికే పరిపూర్ణ సుఖము లభ్యమవుతుంది. ఆ ఇంద్రియ సుఖములు లేనటువంటి వాడికి, ఇంద్రియలోలుడైనటువంటి వాడికి, ఇంద్రియ సుఖభోగములపై ఆశ కలిగినటువంటి వారికి ఎన్ని ఉన్నాను వారికి పరిపూర్ణ సుఖము అనేది లభ్యము కాదు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. వసి సుఖం ఆస్తే అనగా ఇక్కడ ఏమీ కూడా సుఖమును కాంక్షించువాడు మొట్టమొదట తన ఇంద్రియములను మనస్సును వశమందుంచుకొనవలయును అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. కావున అట్టి సంయమశీలుడు మనస్సు చే సమస్త కర్మముల యొక్క ఫలములను త్యజించి ఈ దేహమును నగరమున దేహే ఈ దేహములో ఉన్నటువంటి దేహి దేహములను సంరక్షిస్తూ ఉన్నాడు అని మనం అనుకుంటూ ఉన్నాం. ఈ యొక్క దేహమును ఆధారముగా తీసుకొని దేహి ఉన్నది. ఆ దేహిని బంధ విముక్తి కావాలి, ఈ దేహము కాదు. ఈ దేహము ఏమి చేసినను ఇది ఒకప్పుడు నశించిపోవుట ఖాయం. తానేమియు చేయకుయు చేయించకయు సుఖము సుఖముగా వెలయుచున్నాడు. ఎవరు? ఇంద్రియములను వశపరుచుకున్నటువంటి వ్యక్తి. ఎప్పుడు కర్మముల యొక్క ఫలములను త్యజించును అప్పుడు ఆ కర్మలను చేసినను అంటక నుండును చేత చేయనట్లే లెక్క. ఇంద్రియములు వాని వాని కార్యములను చేసినను తాను అసక్త బుద్ధి కలిగి ఆసక్తి బుద్ధి కలిగినటువంటి వాడు కాదు కనుక సాక్షిభావమున స్థిరముగా నుండును. ఇచట మనసా అని చెప్పుట వలన దేహముతో కర్మలను చేసినను కర్మ ఫలములను పరిత్యజించుట బట్టి మనస్సు చే కర్మ పరిత్యాగము కర్మ సన్యాసం గావించినట్లే ఎగుతున్నది. దేహముతో కర్మలను వదలుట గొప్ప కాదు, అది అసలు సంభవించదు కూడాను. మనస్సుతో వదులుటయే గొప్ప. సమస్త కర్మలను మనస్సు చేతనే పరిత్యజించవలసినదిగా భగవానుడు ఉద్బోధించుతున్నారు. మనసుతో వాని ఫలములను కోరక వాని యందు సక్తముగాక నుండుటయే మనసుతో చేయు కర్మ సన్యాసము. సర్వకర్మాణి అని చెప్పుట వలన నిష్కామ బుద్ధి కలిగి ఉన్నచో దేహముతో ఎన్ని కర్మములను ఆచరించిననో మనస్సుతో ఆచరించనట్లే అగునని భావము. ఈ ప్రకారముగా ఇంద్రియ నిగ్రహపరులై మనస్సుచే సమస్త కార్యముల యొక్క ఫలములను త్యజించువారు శరీరముతో ఎన్ని కార్యములను చేసినను నవద్వారపురమగు ఈ దేహమున ఏ కార్యమును చేయకయు చేయింపకయు తటస్థముగా సాక్షి భావన నిశ్చింతగా ఆత్మయందు సుఖముగా వెలయగలరని ఇట బోధింపబడినది.
దీనికి మరి యొక్క అర్థము కూడా చెప్పబడుతున్నది. ఇంద్రియ నిగ్రహపరుడగు యోగి ఆత్మ యందు నిలుకడగలవాడై మనస్సుతో సహా దృశ్య రూపములగు సమస్త కార్యములను త్యజించి వైచి తానేమియో చేయకయు చేయించకయు సాక్షిగా నుండును. ఈ దేహ పట్టణమున సుఖముగా నుండుచున్నాడు అని మనకు తెలియబడుతూ ఉన్నది. ఇంకొక అర్థము కూడా మనం తీసుకోవలసి ఉంటుంది. మనసుతో సమస్త కార్యములను అనగా దృశ్య రూపమగు దేహ పట్టణమునకు వదలి వైచి తాను నిశ్చింతగా ఆత్మయందు స్థితుడై ఉండుచున్నాడు అని కూడా మనం తెలుసుకోవలసి ఉంటుంది. సుఖమును కోరువాడు రెండు సాధనములను తప్పక ఆచరింపవలయునని ఈ శ్లోకము ద్వారా తెలియచున్నది. అవి ఏవి అనినా, ఒకటి ఇంద్రియ నిగ్రహము, మనోజయము, సర్వకర్మ ఫలత్యాగము. ఇవి రెండు తప్పనిసరి. నవద్వారములు అనగా కంటి ద్వారములు, చెవి ద్వారములు, ముక్కు ద్వారములు, నోటి ద్వారములు, మూత్ర ద్వారము, మలద్వారము, స్పర్శ ద్వారము శరీరం అంతటను వ్యాపించి ఉండును. దానితో చేర్చిరి పది అగును. పూర్వకాలమున గొప్ప గొప్ప నగరములకు ద్వారములుండెడివి. ఆ నగరము లోపల రాజు నివసించుచుండును. ద్వారములు సురక్షితముగానున్నప్పుడే రాజు సుఖముగా నుండగలడు. అట్లే నవద్వారపురమగు దేహమున రాజుగు జీవుడు ఇంద్రియ నిగ్రహము కలిగి ఉన్నప్పుడు మాత్రమే సుఖముగా నుండగలడు. లేనిచో జీవుడు ఎల్లప్పుడూ అశాంతి మిగులును. శత్రువులు ఆక్రమించు ద్వారములు గల పట్టణమునందలి రాజు వలె ఉంటుంది జీవుని పరిస్థితి. మనుజునకు సుఖమెట్లు చేకూరగలదు అనే ప్రశ్న ఉదయించినప్పుడు ఇంద్రియములను స్వాధీనపరుచుకునేటువంటి వాడికి సమస్త కర్మలను లేక వాని ఫలములను మనస్సు చే త్యజించి వైచిన సుఖము కలుగగలదు అని మనకు తెలియబడుతుంది. కర్మలను శరీరము చే త్యజించవలెనా లేక మనస్సు చేతనా అనే ప్రశ్న మొదలైనప్పుడు శరీరము చే కాదు, మనస్సు చేతనే కర్మములను త్యజించవలెను అని మనకు తెలియబడుతుంది. కర్మ కర్తృత్వము ప్రకృతి అనగా మాయ వలననే సంభవించుతున్నవని చెప్పుతున్నాడు భగవానుడు పద్నాలుగవ శ్లోకమున. రేపటి రోజున గురుమూర్తి కరుణ వలన తెలుసుకుందాం.